Gold cargo captured. I repeat, gold cargo captured.
ఎవడ్రా ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది? తెలిస్తే ఒక్కటిని కూడా వదలేదే లేదురా. ఇన్ఫర్మేషన్ లీక్ పన్నது కరెక్ట్ గానే ప్లేస్ ఎలా వచ్చినారా? ఎలా వచ్చినారా? పడుకున్నావంట్రా, పడుకున్నావంట్రా.
చచ్చిపోయాడు మురుగా.
ఏయ్ ఏయ్, என்னடா இவன் నాలుగు డబ్బులకే పోయినాడు.
లోకల్స్ వాళ్ళ దగ్గర నుంచి దివి వాళ్ళకి ప్రమాదం లేకుండా నిన్ను మీన్ బజార్లో కాపలాగా ఎందుకు పెట్టాను? వాళ్ళ స్మగ్లింగ్ ఆరంభించదలిందో నమ్మ లాభం మూడింతలయ్యింది. నీ సరదా కోసం వాళ్ళని చంపేస్తే కార్టెల్కి నా ఎన్న సమాధానం సొలను. శవాన్నెత్తి గుట్ట దగ్గర పడేయండి.
சரிங்கய்யா.
సెల్వా, విషయం ఎట్లా లీక్ అయిందో కనుక్కో.
మీటింగ్కి రమ్మంటున్నారు.
రే, నేను కోపంగా కొడతాంటే పడుకున్నాడేంటి అనుకున్నా. అలెక్స్ గాడు చెప్పినాక పురించదు వాడా ఉట్టని.
మా ప్రాణాలు పణంగా పడుతుంది డబ్బు సంపాదించడానికి కాదు సార్, మిగిలిన ప్రాణాలు కాపాడటం కోసం. ఏ కారణం లేకుండా ఒకరిని చంపేశారు. మిగిలిన నలుగురిని వదలకపోతే?
వదలకపోతే ఏం చేస్తావురా?
Relax Murugan, relax. Shiva, నీ కరెక్టా? మా పర్మిషన్ లేకుండా చంపేయడం నాకు నచ్చలా. కానీ మీరు పోగొట్టిన గోల్డ్ విలువెంతో తెలిసినా?
ఇన్నాళ్ళు స్మగ్లింగ్లో ఎంతో మందిని పోగొట్టుకున్నాం, ఇప్పుడే ఎందుకు ఇలా చేస్తాం?
ఆ పని మీదనే ఉండా. ఒకటి రెండు రోజులాగు ఎవడు చేసినాడు, ఎందుకు చేసినాడు ఎల్లా నా ఉనకు సొల్రా. ఆ నలుగురుని చంపేసి గమ్మనుంటాడు మురుగంగాడు మంచోడు అనుకుంటుంటావేమో. அடுத்தது నీదాండా.
బ్రతుకుంటావు నా ఆశతో ప్రాణాలు తెగించి పనులు చేస్తున్నాం. ఆ ప్రాణాలకి విలువ లేదంటే పోతూ పోతూ మిమ్మల్ని కూడా తీసుకుపోతాం.
దేశం కాని దేశంలో తలదాచుకున్న కుక్కలు రా మీరు. ఉనకెనడా ఇవ్వలొత్తు మీరు?
కుక్కల్లా కూడా బ్రతకనివ్వట్లేదు కదా. వారానికి ప్రాణం పోతుంటే మా కుటుంబాలకి ఏ సమాధానం చెప్పాలి?
మీవి కూడా ప్రాణాలరా? నేను మీన్ బసార్ కాడ 10 నిమిషాలు లేకపోతే ఆడున్న లోకల్సే మిమ్మల్ని చంపేస్తారు.
మాతో స్మగ్లింగ్ చేయించుకోవడానికి కదా మా ప్రాణాలు కాపాడుతుంది. అయినా ఇన్ఫర్మేషన్ మేమే లీక్ చేసామనడానికి మీ దగ్గర ఏ ఆధారం ఉంది?
ఆధారం ఏం మేడం ఉనకు? నీ తలకాయలోకి దిగే బుల్లెట్ నాడు.
ఇన్ఫర్మేషన్ ఎట్లా లీక్ అయిందో తెలిసే వరకు ఆ నలుగురే కాదు, మీలో ఒక్కడు కూడా బయటకు పోడు. శివ, మీ ప్రాణాలు గోల్డ్ కన్నా ఎక్కువ కాదు. జరుగుతండే యుద్ధాన్ని మలుపు తిప్పబోయే కన్సైన్మెంట్ హాంకాంగ్ నుండి రాబోతుంది. కార్టల్ భవిష్యత్తే దీని మీద ఆధారపడి ఉంది. ఇలాంటి సమయంలో మనలో ఉన్న ఒక్క ఇన్ఫార్మర్ వల్ల పోగొట్టుకున్న మొత్తం గోల్డ్
గోల్డ్ వెనక్కి తీసుకొస్తే సరిపోతుందా?
శివాவோட తంబి.
అందరూ పారిపోయి పుడ్చే నేలకు వచ్చినావో ఏమిరా సంబంధం నీకు వీళ్లతో?
నాగి బండి కలుస్తున్నా sir.
To the point. I like him. Come forward.
గోల్డ్ నేవల్ బేస్లో ఉండాది, ఎత్తుకొస్తావా?
ఆగి బండ సింగ్.
మురుగన్, గందించు.
మురుగా గన్నర్ కూడా.
శివ, నువ్వు కూడా. ఇప్పటి వరకు ఈ మీటింగ్లో పనికొచ్చే మాట మాట్లాడింది వాడొక్కడే. గోల్డ్ రిటర్న్ చేసి మీ వాళ్ళని ఎత్తుకొని పోండి. This meeting is over.
Naval బేస్లో ఉండే గోల్డ్ తెచ్చేదేంది? సరే, కొంతసేపు గోల్డ్ వెనకెత్తుకొచ్చినారనుకుందాం. మళ్ళా ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది యారు? వాటిని వదులుదామా?
నలుగురిని కాపాడడం కోసం 40 మంది చచ్చేదానికి రెడీ అయినారు. దానికి మించి ఎట్లా చెప్తారు వాళ్ళల్లో ఇన్ఫార్మల్ లేడని?
వాయ మూత్రం నాయే. కండిషనా?
ఏంటది?
దివిలో ఉన్న మీనాక్షిని హాస్పిటల్లో ఉన్న ఆమె బిడ్డను కలవనికి అనుమతి ఇవ్వాలి.
దివిలో ఆడదాన్ని ఒట్టుకెత్తుకొస్తావా? కొత్తగా వచ్చావు కదా, ఈడ కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి మార్చడానికి కుదరదు.
ఓటింగ్ ఆరంభికలామా?
అసలేం చేస్తున్నారో అర్థమవుతుందారా? ఒక ఆడదాని కోసం ఓటింగా?
కార్టెల్కి గోల్డ్ ముఖ్యం మురుగా. వాళ్ళేదో చేస్తానన్నారుగా, చూద్దాం.
సరే, నా ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకో 3 రోజుల్లో గోల్డ్ కొలంబోకి షిఫ్ట్ చేస్తున్నారు. నీకుండే అవకాశం అదొక్కటే. ఓకే?
ఇప్పుడు ఎలా శివ? తర్వాత మాట్లాడదాం.
శివ ఏదో ఒకటి మాట్లాడి విడిపించేవాడు కదరా, నీకేంటి సంబంధం?
ఇప్పుడు ఆ నలుగురు చచ్చిపోతే సమాధానం నువ్వు చెప్తావా?
ఆగు, ఆగు, ఆగండ్రా! వీడు మీకు నచ్చకపోయినా, వీడు చెప్పిన మాట నచ్చకపోయినా, ఆ నలుగురిని మనం కాపాడుకునే ఒకే ఒక అవకాశం నేవీ నుంచి గోల్డ్ తీసుకురావడమే.
మా ఎవ్వరికీ రాని ఆలోచన నీకొచ్చింది. ఒక తల్లి బిడ్డని కలపాలని నువ్వు చూశావు. ఏం చేద్దామో చెప్పు.
శివ, నాకు 2 ఆర్మీ జీప్లు కావాలి.
మన పనికొచ్చే సామాన్లు ఏమన్నట్టు చూడండి. సెల్ఫ్ మోటార్లు, కార్బొరేటర్లు ఏది వదలొద్దు.